హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసంలో ఆకుపచ్చ రంగు ధరించడం ఎందుకు శుభప్రదం, శాస్త్రీయ కోణం ఏమిటంటే అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆకుపచ్చ రంగుకి కూడా వివాహంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ రంగు పవిత్రమైన బంధంతో ముడిపడి ఉంటుంది. ఎరుపు వలె ఆకుపచ్చ రంగు అదృష్టంగా పరిగణించబడుతుంది. వైవాహిక జీవితం, భర్తల దీర్ఘాయుషు కోరుతూ శివుని ఆశీర్వాదం కోసం మహిళలు ఆకుపచ్చ రంగు గాజులు, బట్టలు ధరిస్తారు. ఈరోజు శ్రావణ మాసంలో మహిళలు పచ్చ గాజులు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడానికి గల ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. తెలుగు నెలల్లో ఐదవ నెల శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో హిందూ మతంలో చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఈ నెల పండుగలు, పర్వదినాలు, వ్రతాలు, శుభకార్యాలు నెలవు నెలవు. అంతేకాదు, ఉత్తరాది వారు శ్రావణ మాసంలో శివుని ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ సోమవారాలు శివపురా శివ పూజకు అంకితం అయితే, శ్రావణ మంగళవారాలు మంగళ గౌరీదేవి పూజకు, శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మీదేవికి అంకితం. ఈ శ్రావణ మాసంలో మహిళలు గౌరీదేవిని, వరలక్ష్మిని పూజించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. అయితే శ్రావణ మాసంలో ఎక్కడ చూసినా ఆకుపచ్చగానే కనిపిస్తుంది. ఈ నెలలో ఎండల నుంచి ప్రకృతిని ఉపశమనం లభించి కురిసిన చినుకులతో చెట్లు చిగురిస్తాయి. పర్యావరణం పచ్చగా మారుతుంది. ఆకుపచ్చ రంగు అదృష్టానికి చిహ్నం. మహిళలు ఎక్కువగా శ్రావణ మాసంలో ఆకుపచ్చ రంగు దుస్తులు, ఆకుపచ్చ రంగు గాజులు ధరిస్తారు. ఆకుపచ్చ రంగుకి కూడా వివాహంతో అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ రంగు పవిత్రమైన బంధంతో ముడిపడి ఉంటుంది. ఎరుపు వలె ఆకుపచ్చ రంగు అదృష్టంగా పరిగణించబడుతుంది. వైవాహిక జీవితం, భర్తల దీర్ఘాయుషు కోరుతూ శివుని ఆశీర్వాదం కోసం మహిళలు ఆకుపచ్చ రంగు గాజులు, బట్టలు ధరిస్తారు. ఈరోజు శ్రావణ మాసంలో మహిళలు పచ్చ గాజులు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడానికి గల ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు ప్రారంభమవుతుందంటే, శ్రావణ మాసం ఈ సంవత్సరం శ్రావణ మాసం ఆగస్టు ఐదో తేదీ సోమవారం నుంచి ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ మూడో తేదీన ముగుస్తుంది.
శ్రావణ మాసంలో ఆకుపచ్చ రంగు గల ప్రాముఖ్యత. ఈ నెలలో ప్రకృతికి దగ్గరగా ఉండే ఆకుపచ్చ రంగు మహిళలు ప్రాధాన్యత ఇస్తారు. మహిళలు ఆకుపచ్చ గాజులు, ఆకుపచ్చగా ఆకుపచ్చ బట్టలు ధరిస్తారు. ఇలా చేయడం శుభానికి చిహ్నంగా పరిగణిస్తారు. హిందూ మతంలో ఆకుపచ్చ రంగుకు గొప్ప ప మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఆకుపచ్చ రంగు వివాహం, శుభకార్యాల్లో పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ప్రకృతిని ఇష్టపడే ఆది దంపతులైన శివ పార్వతులు ఆశీర్వాదం కోసం మహిళలు ఎక్కువగా ఈ రంగుని ఇష్టపడతారు. దేవతలు కూడా ఆకుపచ్చ రంగు అంటే ఇష్టమని నమ్మకం. ముఖ్యంగా హరిహరులకు ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టమని విశ్వాసం. పూజా సమయంలో ఈ రంగు దుస్తులు ధరించడం వలన త్వరగా ప్రసన్నం అవుతారని ఓ నమ్మకం. శాస్త్రీయ కోణంలో ఈ రంగు ధరించడానికి గల ప్రాముఖ్యత. ఎరుపు రంగు శౌర్యానికి, అదృష్టానికి చిహ్నం అయితే ఆకుపచ్చ రంగు ప్రకృతికి, పాజిటివ్ కి, అదృష్టానికి చిహ్నంగా హిందువులు భావిస్తారు. అంతేకాదు, శాస్త్రీయ కోణంలో కలర్ థెరి థెరపీ ప్రకారం ఆకుపచ్చ రంగుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రకృతిలో ప్రశాంతతను సూచించే ఆకుపచ్చ రంగు మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. పిత్త స్వభావం ఉన్న వ్యక్తులు ఆకుపచ్చ రంగును మంచి రిలీఫ్ను ఇస్తుంది. కాలేయంలో శక్తి ప్రసరణకు మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అంతేకాదు, ఆయుర్వేదంలో ఆకుపచ్చ రంగుకి విశిష్ట స్థానం ఉంది. ఈ రంగు వైద్యం, శ్రేయస్సుతో ముడిపడి ఉంది. ఆకుపచ్చ ప్రకృతి రంగు. వర్షాకాలంలో రోగనిరోధక శక్తి బలహీనంగా ఉండే వ్యక్తి త్వరగా వ్యాధుల బారిన పడకుండా ఆకుపచ్చ రంగు వైద్యం చేస్తే గుణాలు కలిగి ఉందని విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.